ప్రియ సోదరులారా, ఈ మధ్య కొన్ని వర్గాలు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులను ఒకే ఘాటన కట్టే ప్రయత్నం చేస్తున్నాయి. తమ వాదనకు వత్తాసుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మహాత్మా గాంధీ చేసిన ఒక ప్రసంగాన్ని ప్రస్తావిస్తున్నారు. నాటి భారతీయ సంస్థానాధీశులు ప్రజాసేవకులే తప్ప యజమానులు కారని గాంధీజీ చేసిన ప్రసంగంలోని ఈ వాక్యాలను వక్రీకరిస్తున్నారు. ఆ ప్రసంగ పాఠాన్ని యంగ్ ఇండియా పత్రికలో ప్రచురించారు. భారతదేశంలోని రాజ సంస్థానాల ప్రజలకు పూర్తి హక్కులు ఉండాలి. మనమంతా మన విధులను సక్రమంగా నెరవేరిస్తే హక్కులు వెన్నంటే వస్తాయి. అంతే తప్ప విధులు నిర్వహించకుండా హక్కులు కావాలనటం వల్ల ప్రయోజనం లేదు అని గాంధీజీ పేర్కొన్నారు. ఆ విధంగా సంస్థానాధీశుల విధులను గుర్తు చేశారు. భారతదేశం బలోపేతమైన తన అభిష్టాన్ని నెరవేర్చుకునే స్థితికి ఎదగాలి. దేశం తన బలమేమిటో గ్రహిస్తే స్వీయ సంకల్పాన్ని నెరవేర్చగలుగుతోంది. ప్రజాసేవకుడిగా పనిచేసే సంస్థానాధీశులను నేను సమర్థిస్తున్నాను, సమ్మతిస్తున్నాను. ఇక్కడి ప్రజలే అసలు సిసలు యజమానులు అని బాపూజీ ఉద్ఘాటించారు. సంస్థానాధీశులు ప్రజల పట్ల తమ విధులు, బాధ్యతలను నెరవేర్చకుండా బ్రిటిష్ వారి తొత్తులుగా, నిరంకుశులుగా పాలన సాగించటాన్ని నిరసిస్తూ గాంధీజీ ఈ విధంగా వ్యాఖ్యానించారు. ఇప్పుడు మహాత్మా గాంధీ వ్యాఖ్యలను వక్రీకరించేవారు తయారయ్యారు. ప్రాథమిక హక్కుల కన్నా విధులకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చే ధోరణులు పెరుగుతున్నాయి. నిజానికి పంతొమ్మిది వందల యాభై నుంచి అమలులోకి వచ్చిన భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులకు చోటు లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే నెలలో ఏఐసిసి తీర్మానం ప్రకారం ఏర్పడిన పన్నెండు మంది సభ్యుల కమిటీ చేసిన సిఫార్సు ఫలితమే నలభై రెండవ రాజ్యాంగ సవరణ. సవరణ తీసుకొచ్చిన మార్పుల్లో కొన్ని అవసరమైనవే కావచ్చు, కానీ మరికొన్ని అసంబద్ధమైనవి, అనాలోచితంగా తెచ్చినవేనని నాటి law commission chairman, supreme court మాజీ ప్రధాన న్యాయమూర్తి అప్పటి ప్రధానమంత్రికి లేఖ రాశారు. ప్రాథమిక హక్కులతో సమానంగా ప్రాథమిక విధులకు చట్టబద్ధత కల్పించటం ప్రజాస్వామ్యానికి చేటు తెచ్చి నిరంకుశత్వానికి దారితీస్తుంది. విమర్శించటం, విభేదించటం ప్రజాస్వామ్య వ్యవస్థ మౌలిక లక్షణాలు.
రాజ్యాంగబద్ధమైన పత్రికా స్వేచ్ఛకు అవి నిలువెత్తు ప్రతీకలు. దురదృష్టవశాత్తు నిరంకుశాధికారం చెలాయించటానికి వీలు కల్పించే ఉపా లాంటి చట్టం ఉగ్రవాదులన్న ఆరోపణలపై పంతొమ్మిది వందల తొంభై ఆరులో అరెస్టైన మొహమ్మద్ అలీ భట్, లతీఫ్ అహ్మద్ వజూ, మీర్జా నిస్సార్ హుస్సేన్ సంవత్సరాలు జైలులో గడిపాక నిర్దోషులుగా విడుదలయ్యారు. ఉపా చీకటి చరిత్రలో ఇలాంటి ఉదంతాలెన్నో లెక్కలేదు. మత కల్లోలాలపై ఆందోళన వ్యక్తపరిచిన న్యాయవాదులు, పాత్రికేయులు తదితరులపై ఉపా కేసులు రుద్దారు. ఉపా నుండి కేరళ పాత్రికేయుడు సిద్దిఖీ కప్పన్కు విముక్తి ప్రసాదిస్తూ న్యాయం కోసం గలమెత్తడము నేరమేనా అని సుప్రీంకోర్టు సూటిగా నిగ్గదీసింది. ఏడాది క్రితం మలయాళ వార్తా ఛానల్ మీడియా వన్ కేసులో తగిన ఆధారాలేమీ లేకుండా జాతీయ భద్రతా ముసుగులో ప్రజా హక్కుల్ని ఎవరూ కాలరాయలేరని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించటం విశేషం. జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ ప్రాథమిక హక్కుల్లో అంతర్భాగాలు. ఈ స్ఫూర్తి ఒట్టిపోతే నియంతృత్వానికి కోరలు మొలుస్తాయి. జనజీవనం దుర్భరమవుతుంది. అందుకు అవకాశం కల్పిస్తున్న పౌర స్వేచ్ఛను కాలరాస్తున్న ఉపాను వదిలించుకోవటం అత్యంత అవసరం. లేకుంటే ప్రజాస్వామ్య మనుగడే ప్రమాదంలో పడుతుంది. అత్యుత్తమ పాలనా విధానంగా పేరుగాంచిన ప్రజాస్వామ్యం ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా పెను సవాళ్లను ఎదుర్కొంటుంది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్వీర్యం చేసేందుకు చైనా వంటి నిరంకుశ శక్తులు శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. ఫలితంగా పలు దేశాల్లో ప్రజాస్వామ్య పునాదులు బలహీనపడుతున్నాయి. అంతర్జాతీయ ప్రజాస్వామ్య ఎన్నికల సహాయ సంస్థ ఐడిఈఏ తన తాజా నివేదికలో ఈ కఠోర వాస్తవాలను కళ్లకు కట్టింది. ప్రపంచంలోకెల్లా అత్యంత పురాతన ప్రజాస్వామ్య వ్యవస్థల్లో ఒకటిగా పేరొందిన అమెరికా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లోనూ ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయంటూ ఆవేదన వ్యక్తం చేసింది. సమానత్వం, స్వేచ్ఛ పునాదుల మీద తలెత్తుకొని నిలిచే ప్రజాస్వామ్య భారతాన్ని కలగన్నారు నాటి జాతి నేతలు. అటువంటి ప్రగతిశీల దేశ నిర్మాణం కోసం దార్శనిక రాజ్యాంగానికి ప్రాణం పోశారు. నిరంకుశ అధికారాలకు తావివ్వని భారత సంవిధానం పాలన చట్టబద్ధంగా సాగాలని, ప్రాథమిక హక్కులు, న్యాయం అందరికీ అందుబాటులో ఉండాలనే సంకల్పంతో భారతావని నిర్మాణం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేతుల మీదుగా ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం రూపుదిద్దుకుంది. సంవత్సరాలు దొల్లిపోయే కొద్దీ దేశీయంగా ప్రజాస్వామ్యం కరిమింగిన వెలగపండులా మారిపోవటం, రాజ్యాంగం ప్రబోధిస్తున్న విలువలేవి అంజనం వేసి వెతికినా ఎక్కడా కనిపించని పెను చీకటిలో పౌరజీవనం క్రమంగా కడతప్పటం ఆందోళనకరం. ఓట్లు కొని కుర్చీలెక్కే దుర్విధానాలను నివారించాలని కేంద్ర ఎన్నికల కమిషనర్ అశోక్ లవాసా మూడేళ్ల క్రితమే పిలుపునిచ్చారు. ప్రాథమిక హక్కులు, విధులను ఒకే గాటన కడితే న్యాయ సమీక్షకు అవకాశం ఉండదు. ప్రాథమిక హక్కులను భంగం కలిగించే చట్టాలను తెచ్చే అధికారం పార్లమెంటుకు లభిస్తుంది. ఈ చట్టాలు దేశ ప్రయోజనాల కోసమని ఏలిన వారు సమర్థించుకోవటానికి వీలు కలుగుతుంది. ప్రభుత్వ విధానాలను ప్రశ్నించడం రాజద్రోహం కిందకు వస్తుందని పాలకులు మండిపడుతున్న ఈ రోజుల్లో ప్రాథమిక హక్కులకు కత్తెర వేసే ప్రమాదం నానాటికి పెరుగుతుంది. పౌరులు తమ ప్రాథమిక హక్కుల కోసం డిమాండ్ చేసినప్పుడు మొదట ప్రాథమిక విధులను నెరవేర్చిన ఆ తరువాతే ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడాలని పాలకులు దబాయించే అవకాశం ఏర్పడుతుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగం ప్రాథమిక హక్కులకు అగ్రస్థానం వేసిందే తప్ప విధులకు కాదు. హక్కులు, విధులు ఒకే ఘాటన కట్టడం నిరంకుశ పాలనకు దారితీస్తుంది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఉద్ఘాటించినట్లు పత్రికలు, ప్రసార మాధ్యమాలు స్వేచ్ఛగా పనిచేయగలిగితేనే ప్రజాస్వామ్య రాజ్యాంగంగా దేశం కొనసాగగలదు. దేశ నిర్మాణ క్రతువులో కీలక వ్యవస్థగా పాత్రికేయుల్ని ప్రోత్సహించేదే క్రియాశీల ఆరోగ్య ప్రజాస్వామ్యం అవుతుంది. విధానాల రూపకల్పన నుంచి పరిపాలన వరకు ప్రతి చోట ప్రజలు భాగస్వాములైతేనే అది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుంది. కానీ నేడు ప్రజా వ్యతిరేక చట్టాలను అమలు చేస్తున్న ప్రభుత్వ విధి విధానాలను పరిశీలిస్తే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందనే భావన తప్పక కలుగుతుంది. ఏది ఏమైనా ప్రాథమిక హక్కులు, విధులకు సంబంధించిన చర్చ కూడా త్వరగా సమసిపోవాలని, నిరంకుశ ధోరణులకు బాటలు వేసే ధోరణులకు త్వరగా ముగింపు పలకాలని కోరుకుందాం. మన రాజ్యాంగం పరిరక్షించబడాలని, రాజ్యాంగ రక్షణలోనే ప్రజాస్వామ్య రక్షణ ఉందనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి.